లోన్న ఇంద్రానగర్ కింద వచ్చే వీవర్స్ కాలనీ స్కూల్ దగ్గర ఒక పెద్ద బాగుంది అక్కడ మనం యాంటీ లార్వల్ మెథడ్ అంటే గ్యాంబూజియా ఫిషెస్ని వదలడం అనేది జరిగింది అసిస్టెంట్ కమిషనర్ సార్ మేము ఐఎన్ఎం నేమ్స్ దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఈ డెంగ్యూ అండ్ మలేరియా ఫీవర్స్ రాకుండా నివారించడం కోసం ఇది వన్ ఆఫ్ ద మెథడ్ అనమాట దాంతోపాటు మీరు ప్రజలు ఇంకా ఇవి ప్రివెంట్ చేయడానికి ఏం చేయాలంటే మస్కిటో కాయిల్స్ వాడాలి మస్కిటో నెట్స్ వాడాలి మెయిన్గా మీ ఇంటి శుభ్ర పరిసరాలన్నీ నీట్గా శుభ్రంగా ఉంచుకోవాలి పూల కుండీల్లో వాటిల్లో నీరు నిల్వ ఉండకుండా ఈ కూలర్స్లో వాటిల్లో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి ఎందుకంటే అక్కడ ఈ దోమలు డెంగ్యూ కాజ్ చేసే దోమల యొక్క గుడ్ పెట్టడం వల్ల అవి పెరిగి మిమ్మల్ని కుట్టినప్పుడు ఈ ఫీవర్స్ అనేవి వస్తాయి డెంగ్యూ సింటమ్స్ ఎలా ఉంటాయి అంటే హైగ్రేడ్ ఫీవర్తో పాటు ఒళ్ళంతా దద్దుర్లు వస్తాయి తర్వాత వాంతులు అవుతాయి విపరీతమైన తలనొప్పి వస్తుంది అండ్ ప్లేట్లెట్స్ కణాలు కనుక పడిపోతే చిగుర్ల నుంచి తర్వాత ముక్కులో నుంచి అండ్ యూరిన్లో బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి ఇట్ సివియర్ కండిషన్స్లో సో ఇలాంటివి అవ్వకుండా ఉండాలంటే ఫీవర్ రాగానే మీరు వెంటనే దగ్గరలో ఉన్న ఆరోగ్య కేంద్రంకి వచ్చి టెస్ట్లు చేయించుకొని దానికి తగ్గ మందులు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను మా ఆశాలు మీకు ఇంటింటికి వస్తున్నారు ఫీవర్ సర్వేకి వాళ్ళకి చెప్పినా వాళ్ళు మిమ్మల్ని గైడ్ చేస్తారు ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని దయచేసి సొంతగా మీరు మెడికల్ షాప్స్లో కొనుక్కొని వేసుకొని అలా అయితే చేయొద్దండి ఎందుకంటే అది ముదిరితే మనం ట్రీట్ చేయడం కూడా కష్టమవుతుంది కాబట్టి మీరు స్టార్టింగ్లోనే మన హాస్పిటల్కి వచ్చి టెస్ట్లు చేయించుకొని మందులు తీసుకోవాలని వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థలో డెంగ్యూ డెంగ్యూ జ్వర విషధ ద్వారా చూగకుండా దోమల నివారణ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఒక ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి మన నగరపాలక సంస్థలో అన్ని ప్రాంతాల ఎందుకు స్పెషల్ డ్రైవ్ చేసుకుంటూ అన్ని ప్రాంతాల్లో దోమల నివారణ దానిపై అవగాహన కల్పిస్తూ పట్టణ హెల్త్ సెక్రటరీస్ వాళ్ళందరి ద్వారా కూడా అవగాహన ఏర్పాటు చేయడం జరిగింది దానిలో భాగంగా అనేక చోట్ల నీరు నిలవి ఉండే ప్రాంతాలు ఆ ప్రాంతాల ఎందు దోమల నివారణకు గాను ఎమ్మెల్యేలు బాల్స్ తయారు చేసి తయారు చేయించి వేయించడం మరియు డీసిలిటేషన్ పట్టణ పరిధిలో అన్ని ప్రాంతాల ఎందు డీసిలిటేషన్ చేయించి ప్రజలకు అవేర్నెస్ కల్పించి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు డెంగ్యూ జ్వరం వచ్చిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు రాకముందు ఇంకా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా తెలియజేస్తూ ఈ పట్టణ పరిధిలో ఈరోజు ఈ ఇది మంది ఫీవర్స్ కాలనీ ఏరియాలో డెంగ్యూ నివారణ కోసం గంబూసా పిషులను కూడా ఇక్కడ పెద్ద బావి ఉన్నది ఆ బావిలో వేయటం జరిగిందని చేస్తూ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని మేము తెలియజేసే అంశాలను పరిగణనలో తీసుకొని నివారణకు ముఖ్యంగా నివారణకే చర్యలు తీసుకునే దానిలో మాకు సహకరించవలసిందిగా ప్రజలను కోరుకుంటున్నాం